తిరుపతి జిల్లా వాకాడు మండలం దుగరాజపట్నం పంచాయతీలోని కాకివకం, ఆంజలాపురం, కొత్తూరు, కొండూరుపాలెం, పులింజరపాలెం, దర్గమిట్ట గ్రామాల నుంచి వైకాపాకు చెందిన రెండు వందల కుటుంబాలు వారు గూడూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాషం సునీల్ కుమార్ సమక్షంలో టీడీపీలో చేరారు. రాము, చంద్రకాంత్, జయరామయ్య, మీరయ్య, కొమ్మయ్య, బాబుల ఆధ్వర్యంలో దుగరాజపట్నం మాజీ సర్పంచ్ దోసకాయల కృష్ణమూర్తి నాయకత్వం లోపాశం సునీల్ కుమార్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచు రామయ్య, మల్ల మాజీ సర్పంచ్ కామిరెడ్డి సునీల్ రెడ్డి, శాలివాహన రాష్ట్ర నాయకులు కోట శ్రీనివాసులు, తుమ్మల మోహన్ నాయుడు, నెల్లూరు సుధాకర్ రెడ్డి, అన్నమేటి చంద్రయ్య, మహిళా నాయకులు చిరంజీవమ్మ, శ్రీనివాసులు రెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాని తర్వాత ఈ నియోజకవర్గంలో ఏదైనా పని జరిగిందంటే అది chandrababu naidu గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఎవరో ముక్కు మొహం తెలియదు ఎమ్మెల్యే మీకు, మీరు పోయినా గుర్తుపడ్డు, మీరు వంద సార్లు పోయినా ఎవరు ఆయన అంటాడు. ఆయన దగ్గర పోవాలంటే ఎవరో ఒకరు నాయన్ని నాయకుని అంటే తీసుకోపోవాలి. మీరు మీరు డైరెక్ట్గా పోయి మాట్లాడే పరిస్థితి ఉందా మీకు ఎవరికన్నా? లేదు. మీ సునీల్ కుమార్ ఆ పరిస్థితి కాదు కదా. ఎవరు వచ్చినా మాట్లాడతా, ఏమి సహాయం చేయమన్నా నాకు వీలైనంత వరకు సహాయం చేసే పరిస్థితి నేను చేయగలుగుతా. అయితే మేము చెప్పేదంటే మీకు ఏంటంటే ఎలక్షన్స్కి టూరిస్టులు వస్తుంటారు. ఇప్పుడు దుగరాజపట్నం ఉంది, చూసి దాన్ని టూరిస్టులు వస్తారు, చూస్తారు, రెండు రోజులు ఉంటారు, మూడు రోజులు వెళ్ళిపోతారు. పన్నెండు కాపురం పెట్టు కదా ఇక్కడ. అట్లాగా ఈ గూడూరు కాన్స్టిట్యున్సీకి టూరిస్టులు వస్తున్నారు. వరప్రసాద్ గారు ఒక పెద్ద టూరిస్టు వచ్చాడు, గెలిచాడు, అయిపోయింది, అడ్రస్ లేడు, అడ్రస్ లేడు, చాప చుట్టుకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకో టూరిస్టు రాపూర్ నుంచి చేశారు మళ్ళీ ఒక ఆయన దగ్గరికి, ఆయన ఇన్ఛార్జిగా. ఆయన రేపు ఉంటాడు. అదే మీరు సునీల్ కుమారు ఇక్కడే పుట్టాడు, ఇక్కడే ఉంటాడు, ఓడిపోయినా గెలిచినా మీకు అండగా ఉంటాడు. అది గుర్తుపెట్టుకోమని చెప్పి మీకు తెలియజేస్తాను.